అన్ని తన యందు కలిగిన ఒకే ఒక్క దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చెప్పండి, మీ బలం ఎవరు? అందరు చెప్పండి, ఎవరు మీ బలం? మీ బలం ఇంకోసారి చెబుతారా గట్టిగా? ఇంకెవరన్నా ఉన్నారా? ఆయనేనా? రైట్. మీకు తెలిసిన విద్య ఏంటి? బలం దేవుడు. మీకు తెలిసిన విద్య ఏంటి? ఆయనే అనకండి. మీకు తెలిసిన విద్య ప్రార్థన. ఏంటి? అది మనకు తెలిసిన విద్య. చేతబడిదన్నా వర్కౌట్ అయిద్దో కాదో తెలియదు, కానీ సరిగ్గా మనం మోకాళ్ళేసి పెనుగులాడామనుకో, సూర్యచంద్రాదులు రివర్స్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. సూర్యుడా నువ్వు అక్కడ ఆగిపో, చంద్రుడా నువ్వు ఇక్కడ ఆగిపో అని పలికాడు యెహోషువ. ఏం జరిగింది? టోటల్ విశ్వమే, విశ్వభ్రమణమే ఇరవై నాలుగు గంటలు నిలిచిపోయింది. శాస్త్రవేత్తలు కనుగొన్నారు, మానవజాతి చరిత్ర ప్రారంభం నుండి ఇప్పటిదాకా భ్రమణాలను లెక్కేసుకుంటే ఒక డే మిస్ అయింది. మన కాలంలో నుండి ఒక రోజు మిస్ అయింది. ఏమైంది? ఎక్కడ పోయింది? ఎక్కడ బోలా. యెహోషువ కాలంలో అది పొడిగించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శాస్త్రవేత్తలు తెలియజేసినటువంటి విషయం ఇది. నోవా జలప్రళయాన్ని గురించి భూమండలం అంతా కూడా ఒక్క పర్యాయము జలము చేత పూర్తిగా తడపబడింది అనే మాట కూడా చెప్పారు. బైబిల్ ముందే చెప్పిన విషయాలన్నీ తర్వాత శాస్త్రవేత్తలు పరిశోధించి పరిశీలించి వరుసగా నిర్ధారణ చేస్తూ వచ్చారు. ఈనాటికి కూడా రుజువు జరుగుతూనే ఉంది. అబద్ధం కాదు గ్రంథం. కాబట్టి నా ప్రియులారా, మనకు బలం ఎవరు అంటే మన దేవుడే. మనకు తెలిసిన విద్య ఏమిటి అంటే ప్రార్థన. మనకున్న ఆయుధం ఏమిటి ఏమిటి అంటే సత్యవాక్యం. దేవునికి మహిమ. రెండంచులు గల ఖడ్గం సత్యవాక్యం. మనకు ఏదైనా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఏ మనుషుని దగ్గర సహాయం వచ్చినా రాకపోయినా మోకాళ్ళుని ఆయన్ని సంధించి ఎన్నో పొందగలిగాం, పొందుతున్నాం, పొందబోతూ ఉన్నాం. పొందలేదా? నేను ఆపత్కాలంలో ఆయనకు మొర్రపెట్టి ఏమీ పొందలేదన్నోళ్ళు ఎవరన్నా చేయెత్తుతారా? ఎన్నో పొందానన్నా అన్నోళ్ళు చేయెత్తండి. విస్తారంగా పొందారు.
కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మన బలం ఆయన, మన విద్య ప్రార్థన, మన ఆయుధం ఆయన వాక్యం, మన జ్ఞానం కూడా ఆయనే. ఎవరో? దేవుడే మన జ్ఞానం. లేకపోతే ఈ అంధకారం నిండిన లోకంలో ఆయన జ్ఞానం మనకి ఇవ్వకపోతే మనం బ్రతుకేడవటం సాధ్యమయ్యే పని కాదు. పవిత్రతను కాపాడుకొని ఆయన నీతిలో నడవటం సాధ్యం కాదో కాదో ఆయనే ఇవ్వాలి ఆ జ్ఞానాన్ని కూడా. అందుకే చెప్తున్నాను, దేవుడే మన సొంతమైతే, దేవుడే మనతో కూడా ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ఆయన ద్వారా మనకు లభించగలుగుతాయి కనుక. అయ్యా ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఎక్కడివ్వాలో ఆయనకు తెలుసు కనుక నేను చెప్తున్నాను, ఆయనని మనతో కూడా కలిగి ఉండున్నట్లు ఆయనతో కూడా మనం నడవటానికి మనల్ని మనం ఆయన చేతికి అప్పగించుట ఎంత మంచి పని, ఎంత ఉత్తమమైన పని. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా, మోకాళ్ళుని అడిగినప్పుడు నువ్వు దేవుడు ఇచ్చేది కాదు, దేవుణ్ణే అడుగు. ఏం ఆశించి ప్రార్థనకి వెళ్తావు అంటే దేవుణ్ణి ఆశించి వెళ్ళు. ఏం ఆశించి ఏకాంతంగా వెళ్తావు అంటే ఆయన సాంగత్యాన్ని సాహచర్యాన్ని ఆశించి వెళ్ళు. ఆయన ఇచ్చే వాటిని లక్ష్య పెట్టొద్దు. నువ్వు ఇచ్చేయి కాదయ్యా, నువ్వు కావాలి, నీతో నడవాలి, నీతో నిలవాలి, నీతో గడపాలి, నీ పొందు కావాలి. Praise the Lord, hallelujah. ఇప్పుడు ప్రార్థన ప్రార్థన చేద్దాం రండి. అయ్యా, నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
అయ్యా, నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు.
ఒక్కసారి మీరందరూ ఇంటికి వెళ్ళి తొంభై ఒకటవ కీర్తన చదవండి.
ఒక్కసారి మీరందరూ ఇంటికి వెళ్ళి తొంభై ఒకటవ కీర్తన చదవండి.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
ఆ మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఆ మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఆయనే
ఆయనే
నా కొండ, నా కోట, నేను నమ్ముకొను నా సహాయకుడని నేను
కొండ, నా కోట, నేను నమ్ముకొను నా సహాయకుడు, నేను
ప్రభువుని గూర్చి చెప్పుచున్నానని అద్భుతంగా మాట్లాడతాడు.
ప్రభువుని గూర్చి చెప్పుచున్నానని అద్భుతంగా మాట్లాడతాడు.
అలాంటి దేవుడు నీకు తోడై ఉంటే భయపడతావు పిరికితనంతో?
అలాంటి దేవుడు నీకు తోడై ఉంటే భయపడతావు పిరికితనంతో పిరికి పంద అంటున్నాడు పరిశుద్ధాత్మ పిరికి పందలాగా ఛీ భయపడతావేమిటి?
పిరికి పంద అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. పిరికి పందలాగా ఛీ భయపడతావేమిటి? శక్తియు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మని ఇచ్చాను కానీ పిరికితనం గల ఆత్మనియలేదు నీకు.
శక్తియు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చాను కానీ పిరికితనం గల ఆత్మ లేదు నీకు.
భయపడతావు
భయపడతావు.
నేను లేనా?
నేను లేనా?
నీకు నేను బలం కానా?
నీకు నేను బలం కానా?
నా కృప నీకు చాలు, భయపడకు
నా కృప నీకు చాలు, భయపడకు
అని దేవుడు మాట్లాడుతున్నాడు.
అని దేవుడు మాట్లాడుతున్నాడు.
తండ్రి స్తోత్రమయ్యా.
తండ్రి స్తోత్రమయ్యా.
లేని అందరు మోకాళ్ళ మీద లేచి అయ్యా నీకు వందనాలంటూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
లేని అందరి మోకాళ్ళ మీద లేచి అయ్యా ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. సమయంలో నీ దాసుని మరుగుపరిచి సూటిగా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. అలిసిపోయినైనా బలహీనపడిన మాకు బల రహస్యాన్ని బోధించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నిజమేనైనా మేమైతే బలహీనములు కానీ అయా మేము నమ్మిన నీవు బలవంతుడు నాయన, ఏ కార్యాన్నైనా చేయగలిగిన వాడువు నీవు మా బలమై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను మేము నాయన ఆయుధంగా ప్రార్థనను ధరించి నైనా నీ దగ్గర ప్రార్థించినైనా నీ బలాన్ని పొందుకొని ప్రభువా అన్ని విషయాల్లో నిన్ను నైనా మహిమపరిచేదానికి సహాయం చేయండి. మా బలమై ఉన్నవాడవు నీవు గనుక ఈ మాటలు మేమన్నడు మర్చిపోకుండా నైనా ప్రతి పరిస్థితిలోనూ అది ఎలాంటి స్థితి అయినా ప్రభువా, రోగమైన, వ్యాధైనా, పాపమైన నైనా ఎలాంటి పరిస్థితులైనా సరే ప్రభువా నీవే మా బలము గనుక నిన్ను వినియోగించి నైనా ప్రార్థించి గొప్ప కార్యాలు చూచినట్లుగా సహాయం చేయండి.
ఎస్
మమ్మల్ని ఎప్పుడు బలహీనపడనివ్వద్దు ప్రభువా. సాతాను రకరకాల మాటల చేత మమ్మల్ని బలహీనపరుస్తాడు. వాని యొద్ద కూడా మేము నిన్ను వాడినైనా విజయం పొందినట్లుగా సహాయం చేయండి.
ఎస్
ఎన్నడూ కూడా మర్చిపోకుండా జీవితకాలం అంతనైనా ఈ మాటలునైనా మేము భద్రపరచుకోవడానికి సహాయం చేయండి. నీవు మా కాపరివై ఉన్నావు నాయనా, నీ యొద్ద మాకు క్షేమం ఉన్నది నాయన.
తండ్రి
నీ యొద్ద మాకు నాయన అన్ని రకాలుగా నాయన నువ్వు మాకు అందుబాటులో ఉన్నావు కనుక నిన్ను ఎన్నడూ ఎడబాయకుండా కాపరిగా నువ్వు ఉన్నావు. నువ్వు ఎక్కడుంటే అక్కడ మేము ఉండునట్లుగా సహాయం చేసి అయ్యా అనుక్షణము కడ వరకు మీరు మమ్మల్ని చేపట్టి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మాకు మిత్రుని దాసుని బలపరచండి, ఇంక నువ్వు వాడుకోనండి, నీ కొరకు నాయన గొప్పగా వాడుకున్నట్లుగా సహాయం చేయి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించుటకు సుబుద్ధి మాకు ప్రసాదించి మా అపరాధములు నీవు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రేమ ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమంతటికి, సమస్త భక్త సమాజమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతము మనకు బలమై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. దేవుడు మీ చేత ఉంచబడిన నూనె ఆయన శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా అద్భుత స్వస్థత, అద్భుత విడుదల యేసు నామములో దయచేయునుగాక. ఆమేన్.